ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Dulquer Salmaan నటించిన Kaantha thriller movie విడుదల తేదీ ఖరారైంది. 1950ల మద్రాసు నేపథ్యంలో రూపొందిన ఈ పీరియడిక్ హర్రర్ థ్రిల్లర్ నవంబర్ 14న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. Rana Daggubati, Dulquer Salmaan నిర్మాణంలో Selvamani Selvaraj దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. గతేడాది లక్కీ భాస్కర్తో సూపర్ హిట్ కొట్టిన మలయాళ హీరో Dulquer Salmaan మరోసారి ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. ఆయన హీరోగా నటించిన Kaantha movie రిలీజ్కు సిద్ధమైంది. దీపావళి సందర్భంగా కాంత రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఈ సినిమాను నవంబర్ 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నట్లు పోస్టర్ను పంచుకున్నారు. ఈ సినిమాకు దుల్కర్తో పాటు Rana Daggubati నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాకు Selvamani Selvaraj దర్శకత్వం వహించారు. 1950ల్లో మద్రాసులో జరిగే పీరియాడికల్ హర్రర్ థ్రిల్లర్గా ఈ మూవీని తెరకెక్కించారు. ఈ చిత్రంలో Samuthirakani, Bhagyashree Borse నటించారు. ఈ కథ ఒక ప్రముఖ చిత్రనిర్మాత రహస్య జీవితం చుట్టే తిరుగుతుంది. ఇటీవల వచ్చిన కొత్తలోక సూపర్ హిట్ కావడంతోనే కాంతను వాయిదా వేశారు. వచ్చే నెలలో విడుదల చేయనున్నారు. కాంత సినిమా దీపావళి సందర్భంగా రిలీజ్ డేట్ను ప్రకటించి నవంబర్ 14న విడుదల అవుతుండటంతో దుల్కర్ అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. సస్పెన్స్, థ్రిల్లింగ్ అంశాలతో కూడిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.